కానీ గురుస్వామి గారు భిక్షలో మేము భిక్ష తీసుకుంటాం కదండి ఈ భిక్షలో ఏమైనా ఒక వెరైటీస్ ఏమైనా ఉంటాయా దాంట్లో ఏమైనా జాగ్రత్తలు ఉంటాయా లేదా మా ఇంట్లో ఆడవాళ్ళు కానీ లేదా ఎక్కడ బయట పూజలకు వెళ్తే అక్కడ ఆడవాళ్ళు వండితే మేము తినొచ్చా ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న అండి సాత్వికమైనటువంటి ఆహారం హండ్రెడ్ పర్సెంట్ ఇళ్ళలో మన ఇంట్లో ఎవరు వండుతారో అమ్మ వండుతారు కదా మరి అమ్మ వండితే మనం తినమా మన ఇంట్లో ఆడవాళ్ళు వండితే తినమా ఆడవాళ్ళు వండి తినడం వల్ల వచ్చిన దోషం ఏం లేదు తప్పకుండా మీరు మాల వేసుకున్నప్పుడు మామూలుగా వండి పెడతారు కదా అమ్మ కానీ భార్య కానీ అప్పుడు ఒక ఆనందం కంటే ఇప్పుడు మాల వేసుకున్న మీకు ఒక స్వామికి వంట చేసి పెట్టిన తృప్తిని వాళ్ళకు కలిగించండి ఆ అనుగ్రహాన్ని వాళ్ళకు కూడా పొందండి సాత్వికమైన ఆహారం ఉల్లిపాయలు ఎల్లుల్లిపాయలు ఈ యొక్క స్పైసీ ఐటమ్స్ ఏది తినకండి మాక్సిమం ఆకుకూరలు కూరగాయలు పండ్లు ఎక్కువ కన్జ్యూమ్ చేయండి ఆరోగ్యానికి కూడా మంచిది కరోనా వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఆరోగ్యం మీదే కదా ఉన్నాం మీ ఆరోగ్యం గురించి మీ బాగా తెలుసు డాక్టర్స్ ఎలా చెప్తే అలా వినండి శరణమయ్యప్ప